హలో అందరికీ నమస్కారం. సో మనకు మిరపలో అయితే ఈ నల్లి ఉధృతి అనేసి చాలా వరకు తగ్గింది. సో మీరు చూడవచ్చు పైన. సో ఈ విధంగా మనకు ఈ యొక్క నల్లి అటాక్స్ అంటే ఉంటే మనకు మూసుకొని ఉంటుంది. కాకుండా మనం నల్లి ఉధృతి అనేసి చాలా వరకు తగ్గింది. సో మనమైతే ఎలాంటి మందులు పిచికారీ చేసాము, అదేవిధంగా మనం స్ప్రే చేసినటువంటి మందుల గురించి మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఈ లాస్ట్ ఒక 2-3 డేస్ కింద అనమాట మనం ఎలక్ట్రో అండ్ సీజ్మెంట్ అనేది స్ప్రే చేసాం. సో దాంతో మనకు రిజల్ట్ అయితే చాలా మంచిగా అద్భుతంగా అయితే రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు ఈ కింద మనకు పూతలు కూడా చూడవచ్చు, మనకు పిందెగా అయితే మారిపోతూ ఉన్నది. సో ఇక్కడ ఇగో పిందెగా మారుతూ ఉన్నది. సో కాకుంటే మనకు ఈ మంచు ఉధృతి అనేసి ఎక్కువగా పడడంతో మనకు మిరపలో ఇప్పుడైతే పండు పూతలు అనేసి ఎక్కువగా కనిపించడం జరుగుతూ ఉన్నది. మనకు పండు పూతలు అయితే హెవీగా కనిపిస్తూ ఉన్నది. సో దీనికైతే మనము ఇవాళ ఏ మందు స్ప్రే చేస్తున్నాము అనేసి మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. మనమైతే ఈరోజు దానికి వచ్చేసి పండు పూతలకైతే ఈ బోరాను, మెగ్నీషియము అండ్ 13-0-45 సో ఈ విధంగా అన్నీ కలుపుకుంటే మనకు ఒక 300 నుండి 400 రూపాయల్లో మనకు క్లియర్ కట్గా మనకు దీని యొక్క పండు పూతల నుండి మనకు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ దీన్ని తీసుకుంటడం వల్ల మనం తీసుకున్న ఈ మనకు 24 గంటలు నానబెట్టి తర్వాత స్ప్రే చేసుకుంటే మనకు వచ్చేటువంటి ఏదైతే ఈ పూతలు ఉన్నాయో అవన్నీ మనకు పిందెగా మారే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనకు బోరాను లోపం వల్ల మనకు కింద అయితే మనకు పండు పూతలుగా మారి రాలిపోతవి. సో దీనికైతే ఈ బోరాను, మెగ్నీషియం, సో 13-0-45 ఇట్లాంటివి కలుపుకొని స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతూ ఉన్నది.